దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈ రోజు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పర్యటన వివరాలు ఇలా ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం 4 గంటలకి దర్శి మండలం ఉయ్యాలవాడ గ్రామంలో రైతన్న మీకోసం అన్నదాతలకు అండగా నిలవడమే లక్ష్యం కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం సాయంత్రం 5:30 తాళ్లూరు మండలం విఠలాపురం గ్రామం SC కాలనీలో సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటారని పార్టీ కార్యాలయం నుంచి అందిన సమాచారం.
గ్యాస్ వచ్చింది, పెన్షన్ వచ్చింది, తల్లికి వందనం పడింది, రైతులకి అంటే ఒక కుటుంబంలో ఉన్న అందరికీ ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం వచ్చాక, అవునా కాదా? పెద్దోళ్ళు ఉంటే పెన్షన్లు, మహిళలకి బస్సు ఫ్రీ, ఉచిత గ్యాస్, పిల్లలకి తల్లికి వందనం, అవునా కాదా?